అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి పులికిష్ట మాట్లాడుతూ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ కాపాడుకుందాం, ఎఫ్సీఆర్ఏను కేంద్ర ప్రభుత్వం వెంటనే రెన్యువల్ చేపట్టాలని, RDT సంస్థకు తెలుగు మాట్లాడే ప్రజలంతా అండగా ఉండాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం ఎఫ్సీఆర్ఏ వెంటనే రెన్యువల్ చేయాలని, బీజేపీ పార్టీ RDT పైన కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని, రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు ఆర్డీటీకి అండగా నిలవాలని, మాంచో ఫెర్రర్ కుటుంబానికి తెలుగు ప్రజలు మద్దతు ఇవ్వాలని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి పులికిష్ట పిలుపునిచ్చారు.
గత పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో RDT సంస్థ మన దేశానికి వచ్చి సామాన్య మధ్యతరగతి ప్రజల పక్షాన నిలబడి చాలా సేవ చేసింది. అదేవిధంగానే ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అనంతపురం జిల్లా ప్రపంచంలోనే నీకు అత్యల్ప వర్షపాతం గల అనంతపురం జిల్లా, ఇక్కడ ఉన్నటువంటి పంటలు పండక, నీళ్లు లేక కరువు వచ్చి అల్లాడుతున్నటువంటి ఈ అనంతపురం జిల్లాకు ఒక మహర్దశ తీసుకురావడానికి అనంత ఇక్కడ ఉన్నటువంటి RDT సంస్థ చాలా ఇక్కడ ఏర్పాటు చేసి పేదల పక్షాన్ని నిలబడింది. నీకు హాస్పిటల్ విషయంలో నీకు లక్షల ఖర్చు పెట్టుకోకుండా వాళ్ళు మనకి సేవ చేస్తూ ఉన్నారు. విద్యా వ్యవస్థలో సామాజికంగా నీకు విద్యను కూడా బలోపేతం చేసి అందరికీ అందిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దాని మీద నీకు లోన్లు కూడా ఇచ్చేసి, ఎనుములు ఇచ్చేసి ఆర్థికంగా బలోపేతం చేస్తున్నటువంటి ఈ RDT సంస్థ గత బీజేపీ ప్రభుత్వము అధికారం చేపట్టినప్పటి నుంచి మూడు వేల కోట్ల నుండి పదివేల కోట్ల వరకు ఇవాళ వచ్చే డబ్బుని ఈ సంస్థకు రానియకుండా బంద్ చేయడం జరిగింది. తక్షణమున ఆ డబ్బుని విడుదల చేయాలని చెప్పేసి ఒక ప్రజాస్వామికవాదిగా మేము ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అది ఎందుకు బంద్ చేస్తుందని చెప్పేసి లోతుగా ఆలోచన చేస్తే ఈ ఇది మొత్తం అంతా మతతానికి అంటగట్టే విధానం కరెక్ట్ కాదు. ఈ సంస్థ ఏం చేస్తూ ఉంది, ఆ సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా ఏ మత మార్పిడులు చేయలేదు, ఈ మత మార్పిడులు చేస్తూ ఉందని చెప్పేసి దాని మీద దానికి వచ్చే వేల కోట్ల రూపాయలు బంద్ చేయడం వలన ఆ సంస్థ నడపలేకపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. జీతాలు ఇవ్వలేక పరిస్థితి పడుతున్నది. పిల్లల చదువులు కూడా వికలాంగులకి మొత్తం అయితే వికలాంగులకు కూడా చాలా నీకు నష్టం జరుగుతూ ఉన్నది. వీళ్ళంతా కొన్ని లక్షల మంది ప్రజలు బజారు పడుకోకుండా ఉండాలంటే RDT సంస్థని కాపాడాలంటే ప్రతి ఒక్కరూ నీకు ఖండించాలి. బీజేపీ ప్రభుత్వాన్ని మొత్తం డిమాండ్ చేయాలి. ఆ డబ్బుని వచ్చేటట్ల అందరూ కూడా మాట్లాడాలని చెప్పేసి ఇవాళ నేను తెలియజేస్తున్నాను.